ఎక్కడ పడిపోతాం అక్కడే మనం గెలవాలనుకుంటాము. ఆయన ఎలిమినేట్ అయ్యాడు. ఎలిమినేట్ అయిన తర్వాత చాలా గట్టి ఫైట్ చేశాడు గెలవడానికి. చాలా కసిగా టాస్కులు గెలుస్తున్న అందరం అనుకున్నాము, నేను అనుకున్నాను వైల్డ్ కార్డ్ వచ్చి గెలుస్తాడేమో అతను ఫైట్ చేసి. బట్ ఇందాక చెప్పాను, అతను రన్నర్ కాదు, నా దృష్టిలో విన్నర్. అండ్ నేను ఎలిమినేట్ అయిన తర్వాత నేను మళ్ళీ గట్టి ముందు నుంచే కసిగా ఆడుతున్నాము, ఎలిమినేట్ అయ్యాం కదా అని చెప్పేసి వాళ్ళ మైండ్ ఉండిపోద్ది. అక్కడ నుంచి ఇంకా గట్టిగా ఆడడము, రెండుసార్లు మెగా చీఫ్ అవ్వడము అండ్ టికెట్ ఫినాల్ కొట్టడం, అది మాకు బూస్ట్ ఇస్తుంది మనకి ఎలిమినేషన్ అనేది కొంచెం. దానివల్ల మనకు కొంచెం ఫైర్ పెరిగింది, చూపించాం అంతే.
బిగ్ బాస్ అన్యాయం చేశాడు అనుకోవచ్చు. మీ గోల్డెన్ బ్రీఫ్ కేస్ కానీ సిల్వర్ బ్రీఫ్ కేస్ కానీ ఇవ్వకుండా.
నాకా బిగ్ బాసా తప్పకుండా అన్యాయం చేశారు నాకు. ఆ సూట్ కేసు నాకు ఇస్తే పట్టుకొచ్చా. ఛే, అప్పుడప్పుడు అనిపిస్తుంది భూమి వెనక్కి తిప్పి ఒకసారి మళ్ళీ మనం వెనక్కి పోతే బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసి సూట్ కేసు పంపిస్తున్నాం.
అంటే మీకు ఇస్తే ఖచ్చితంగా తీసుకుంటారనే ఇవ్వలేదేమో.
మేబీ అయి ఉండొచ్చు వీడికి సూట్.
లాస్ట్ టైం అన్ని రివీల్ చేశారు ఎంత ఉంటుంది అని చెప్పేసి, ఈసారి రివీల్ చేయలేదు ఏది కానీ, అంటే కావాలని చేశారు.
అలాగే ఉన్నాను, ఎందుకంటే ప్రతి సీజన్ కొత్తగా ఉంటుంది, ట్విస్ట్ అండ్ టర్న్స్. ఇది వాళ్ళు కాన్సెప్ట్ వస్తారు, వాళ్ళు డెఫినెట్ గా మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
చాలా మంది స్టార్ బ్యాచ్ 50 లక్షలు ఇచ్చేసి మనం దొబ్బేద్దాం ప్లాన్ చేశారనేసి అంటున్నారు, దాన్ని మీరేమంటారు?
అది నేను చెప్పలేను, రూమర్ కాబట్టి రూమర్లోనే బాగుంటుంది అన్నది. స్టార్మా బ్యాచ్ అని నేను ఎప్పుడు మనకు అంత ఐడియా లేదు దాని మీద.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, బిగ్ బాస్ లో నవ్వు వచ్చే కామెడీ చేస్తున్నారు ఫ్యాన్స్ అని అడ్డమైన ఎలివేషన్ ఇచ్చి లేకుండా ఇక్కడ కానీ డాన్స్ ప్రోగ్రామ్ లో కానీ మిమ్మల్ని చూస్తూ ఉంటారు.
అన్న.
చాలా రోజులు ఒక కామెడీ ఓకే నవ్వు వస్తుంది, ఎవరికైనా ఒప్పించకుండా ఒక మంచి కామెడీ చేస్తారని ఫీలింగ్ అయితే వచ్చింది ఒక విమర్శ అలా అయితే మీకు వస్తుందని మాకు అనిపిస్తుంది.
Thank you, thank you so much అన్న. ఒకసారి మీకు నా కామెంట్ నచ్చితే ఒక్కసారి గట్టిగా thank you అన్న, thank you so much. మీ అందరికి పేరు పేరున. నేను అక్కడ ప్రతిదీ చేసింది ఆన్ the స్పాంటినిటీగా అప్పటికప్పుడు ఇవ్వడం, బిగ్ బాస్ చేయమంటే చేయడం, మా కిచెన్ టైమర్ కోసం కానీ ఫంటాస్కి కానీ ప్రతిదీ, ఈ ఫ్యామిలీ వీక్ లో పెళ్లి చూపుల కాన్సెప్ట్ కూడా అప్పటికప్పుడు అనుకుంది నేను, రోహిణి, తేజ. ప్రతి ఒక్కరికి thank you so much అన్న. మీ ప్రేమ ఆప్యాయతలు నాకు నిజంగా కప్పు గెలవడం ఇంపార్టెంట్ కాదు నాకు. డెఫినెట్ గా నేను మళ్ళీ చెప్తున్నాను, కప్పు గెలిస్తే అదో నెల, 2 నెలలు, 3 నెలలు గుర్తుంటది, ఇంకో సీజన్ వరకు గుర్తుంటది. బట్ ఇలా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. Thank you so much ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఇంట్లో ఉండి నాకు నేను నామినేషన్స్ ఉన్నప్పుడు ఓటు వేసిన వాళ్ళకి, నేను గెలవాలని కోరుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you.
అలా వెళ్తారన్నా?